నా పేరు గంగాధర్ సార్, మాది ఎర్రగట్ల సార్, నిజామాబాద్ జిల్లా సార్ మాది. సార్ మా అమ్మకు పానం ఆరోగ్యం మంచిగా లేదు సార్. ఆరోగ్యం మంచిగా లేకున్నా కానీ సార్ కంపెనీకి ఎన్నోసార్లు కంపెనీకి చెప్పడం జరిగింది. 3 నెలల నుంచి డ్యూటీ చేసుకుంటూ వస్తాం, కంపెనీకి చెప్పడం జరిగింది. అయినా కానీ కంపెనీ వాళ్ళు పట్టించుకోకపోవడం వలన హరీష్ రావు సార్ పట్టించుకొని మమ్మల్ని తీసుకొచ్చినందుకు సార్ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్ హరీష్ రావు సార్ గారికి.
నా పేరు పోచయ్య సారు, మాది భూంపల్లి, సిద్దిపేట జిల్లా సార్ మాది. మేము జోర్దాన్ పోయినాం సారు. జోర్దాన్ పోతే ఒక కంపెనీ ఇక్కడ మన బొంబాయి తరపున పోయినాం సారు. పోతే అక్కడ కంపెనీలో మాకు చాలా ఇబ్బంది ఉన్నది, ఫుడ్కి ఇబ్బంది ఉన్నది, అన్నిటికైనా ఇబ్బంది సార్ మాకు అక్కడ. అంత ఇబ్బంది ఉన్నా కానీ కూడా మేము ఒక సంవత్సరం మేము చేయగలిగినాం సార్. అక్కడ మేము చేసినా కానీ ఎందుకంటే వాళ్ళు 3 నెలలకు పంపిస్తున్నారు, 6 నెలలకు పంపిస్తున్నారు సార్ అక్కడ. అయినా మేము ఒక సంవత్సరం చేసినాం సార్. చేసి కూడా మేము అక్కడ పోయి ఆఫీస్కి అడిగితే వాళ్ళు పంపనంటారు సార్, ఇక్కడ ఫైన్ కట్టాలి, టికెట్ కొనుక్కొని పోవాలా, మీరు డబ్బులు ఫైన్ కట్టాలి అని చెప్పారు సార్ అక్కడ. అయినా కానీ మేము పోయినా కానీ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు సార్. ఇక్కడ కూడా ఇండియాలో కూడా మన ఇండియా కూడా చాలా మందికి ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఫోన్ చేసినాం సార్. వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోలేదు సార్. మమ్మల్ని పట్టించుకుంది ఒకడే నాయకుడు మాకు హరీష్ అన్న. మాకు మేము ఫోన్ చేస్తే హరీష్ అన్న ఫోన్ చేస్తే మమ్మల్ని పట్టించుకుంది. రోజు రోజు గంట గంట మాకు ఫోన్ చేసింది సార్ హరీష్ అన్న.
మేము జోర్డాన్ పోయినాము, సంవత్సరం ఉన్నాం సార్. ఆ సంవత్సరంలో కష్టాలు ఎంతో చేశాం సార్. మాకు అన్నము సరంగా లేకుండా మాకు చాలా ప్రాబ్లాలు అయినాయి సార్. ఎంఎస్కి చేసాము, ఎటెటో చేసాం సార్, ఎవరు పట్టించుకోలేరు. మన ఇంటికి కూడా ప్రతి ఎమ్మెల్యేలకు గవర్నమెంట్ కానీ అందరికీ సహకారం చేయండి అని చెప్పి మరీ మరీనా మేము వీడియో పెట్టినాం సార్. ఎవరు ముందుకు రాకుండా ఎవరు సహకరించలేరు సార్. మాకు దేవుని లెక్క వచ్చి హరీష్ సారు మాకు సహకరించిండు సార్. మాకు ఖర్చుతో సహా ఫైన్ అంటే కూడా కంపెనీ ఫైన్ కూడా కట్టిండు. మా టికెట్తో సహా మాకు ఇక్కడికి వచ్చేదాకా మాకు దేవునిలాగా మా అందరిని ఆదుకొని తీసుకొచ్చిండు సార్. మేమందరము హరీష్ సార్కు రుణపడి ఉన్నాం సార్. దయచేసి మాకు సహకరించి మంచిగా తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు సార్. మేము ఏం చెప్పాలన్నా మాకు అర్థం కాకుండా అంత మాకు మేలు చేసిండు సార్. ఎంఎస్సి ద్వారా కానీ ఎవరికి కానీ చేసి అందరి ద్వారా ఫెషర్ చేసి మా